V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్ mouli, ఎలా ఉన్నావు?
అవునండి.
ఎలా ఉంది సక్సెస్?
చాలా హ్యాపీగా ఉందండి.
అంటే క్లౌడ్ నైన్‌లో ఉన్నావా?
ఆ! గాల్లోనే ఉన్నా. <chuckles>
అసలు ఎక్స్‌పెక్ట్ చేసావా ఇంత పెద్ద సక్సెస్ వస్తుందని?
ఇది ఖచ్చితంగా జనాలు చూస్తారనైతే అనుకున్నా అండి ఫస్ట్ నుంచి.
హ్మ్.
కానీ ఇంత ఫస్ట్ రోజే వచ్చి చూస్తారు నా కోసం అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
సినిమా బావుంటది. కొంతమందొస్తారు ఫస్ట్ రోజు, రివ్యూలొస్తాయి. రివ్యూలు చూసి జనాలొస్తారనుకున్నాం.
హ్మ్.
కానీ ఫస్ట్ రోజే బ్రేక్ ఈవెన్ అంటే మైండ్ పోయింది.
హుహుహు. ఓకే.
అట్లా చాలా చాలా సపోర్ట్ చేశారు ఆడియన్స్. ఆడియన్స్‌కి thank you.
అసలు ఏంటి అసలు ఈ సబ్జెక్ట్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు ఏంటి దీని ప్రయాణం ఎలా సాగింది?
మార్తాండ్ నా దగ్గరికి అప్రోచ్ అయ్యాడండి.
హ్మ్.
నా ఫ్లాట్‌మేట్ అక్షయ్ అని ఉంటాడు.
హ్మ్.
తను యాక్టర్. తనకు వేరే సబ్జెక్ట్ తీసుకొనొచ్చాడు. వేరే స్క్రిప్ట్ మీద తీసుకొనొచ్చాడు. సో, ఆ ప్రాసెస్‌లో నన్ను చూసాడు ఒకరోజు ఫ్లాట్‌లో.
హ్మ్.
చూసి నా దగ్గర ఇంకో స్క్రిప్ట్ ఉంది బ్రో <chuckles> అని చెప్పి ఇంకో స్క్రిప్ట్ చెప్పాడు. చెప్పగానే నాకు చాలా నచ్చింది. నేను వెంటనే ప్రొడ్యూసర్‌ని టచ్ చేసి ఈటీవీ వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అయ్యాము. ఆదిత్య వచ్చాడు. ఆదిత్య ప్రొడ్యూసర్‌గా చేశాడు.
హ్మ్.
చాలా అలా.
అంటే సాధారణంగా ఓటీటీకి చేసిన సినిమాలు మామూలుగా థియేట్రికల్ చేసిన సినిమాలే ఓటీటీలో ఒక్కొక్కసారి సరైన రెస్పాన్స్ లేక, బిజినెస్ అవ్వక థియేటర్‌లో ఓటీటీలో డైరెక్ట్ స్ట్రీమింగ్ చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటిది ఓటీటీ కోసం మొదలుపెట్టిన సినిమాని థియేట్రికల్‌లో ఇంత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వటం ఎలాంటి ఫీలింగ్‌నిచ్చింది మీకు?
ఇది OTT కోసం అయితే స్టార్ట్ అవ్వలేదండి.
హ్మ్.
థియేటర్ కోసమే స్టార్ట్ అయింది. నేను థియేటర్ కోసం అయితేనే చేస్తా ఈ సినిమాని ఈటీవీ వాళ్ళకి ఖచ్చితంగా చెప్పా. ఇది థియేటర్ సినిమా అయితే మీరు చేయండి, లేకపోతే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతా నేను.
హ్మ్. ఓకే.
థియేటర్‌లో ఆడుతది <chuckles> చేయండి అని చెప్పా. వాళ్ళు అలాగే నమ్మారు. థియేటర్ సినిమానే స్టార్ట్ అయింది ఇది.
హ్మ్.
OTT అని స్టార్ట్ అవ్వలేదు. ఖచ్చితంగా అవుట్‌పుట్ సరిగ్గా రాకపోతే ఓటీటీకి వేసేవాళ్ళు, కానీ అవుట్‌పుట్ ఇంత మంచిగా వచ్చింది.
ఓకే.
థియేటర్‌కే పోయాం.
ఓకే.
యాహ్!
అంటే అన్ని థియేటర్‌లు తిరిగావు గదా! థియేటర్‌లలో నీకొస్తున్న రెస్పాన్స్ చూస్తుంటే నిజంగా అందరూ ఓపెనింగ్ అంటే ఇందాక ప్రెస్ మీట్‌లో చెప్పినట్టుగా నువ్వు కనపడిన ప్రతి షాట్ అందరూ క్లాప్స్ కొడుతున్నారు. ఏంటి అసలు నీ మ్యాజిక్ ఏంటి అసలు?
ఏమో అండి. ఆళ్ళ సపోర్ట్ అంతే. ఆడియన్స్ అంతగా ఓన్ చేసుకున్నారు నన్ను.
హ్మ్.
నా జర్నీని ఎప్పటినుంచో చూస్తున్నారు కాబట్టి సంవత్సరాలు సంవత్సరాల నుంచి ఈడు ఏదో పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చేస్తున్నాడు ఇక్కడ, అక్కడ ఇక్కడ చూస్తూ చాలా సపోర్ట్ చేశారు. అప్పుడు సపోర్ట్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ లవ్ అంతే.
సోషల్ మీడియాలో మౌలికున్న ఫాలోయింగ్ గాని ఎంతవరకు ఉపయోగపడింది ఈ సినిమా సక్సెస్‌లో?
ఆ! ఖచ్చితంగా అండి.
హ్మ్.
ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో ఆ బజ్ క్రియేట్ చేసాం కాబట్టి ఇంట్రెస్ట్ వచ్చింది ఆడియన్స్‌కి. ఖచ్చితంగా ఆ బజ్ లేకుండా ఉంటే ఈ ఫస్ట్ రోజు ఇంత కలెక్షన్స్ వచ్చేవి కాదు. సో, అది చాలా హెల్ప్ అయింది. ఆ ప్రమోషన్స్ గానీ, అందరూ బన్నీవాస్ గారు గానీ, వంశీ నందిపాటి గారు గానీ, థియేటర్‌లు ఇవ్వడం గానీ, చాలా అంతా హెల్ప్ అయిందండి. చాలా చాలా ప్లస్.
అంటే థియేటర్‌లో మొన్న మీ అమ్మా నాన్నని చూయిస్తూ చెయ్యి లేపిచ్చి వీళ్ళు మా అమ్మా నాన్న అని, బట్ మీ ప్రౌడ్ మూమెంట్ ఎలా ఉందప్పుడు?
హ్మ్.
<chuckles> Definitely life time moment అండి అది.
Yes. ఆ!
లైఫ్‌లో ఎప్పుడు మళ్ళీ రాదు.
ఆ!
<chuckles> సో, అది అంతే. <chuckles> మాటలు రావట్లేదు అంతే.
ఓకే. ఓకే. ఏంటి అమ్మానాన్నల ఫీలింగ్ ఎలా ఉంది? అమ్మానాన్నలు ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఫస్ట్
వాళ్ళు కదిపితే ఏడుస్తున్నారండి.
ఆ!
<chuckles> వాళ్ళు కాల్ చేసిన ప్రతిసారి ఏడుస్తున్నారు ఆనందంతో.
ఓకే.
<chuckles> సో, చాలా అంటే చాలా హ్యాపీగున్నారు.
ఆ! ఓకే.
యాహ్!
అంటే ఇలాంటి సబ్జెక్ట్‌తోనే నువ్వు థియేట్రికల్ ఎంట్రీ ఇవ్వాలని ముందు డిసైడ్ అయ్యావా?
అవునండి.
హ్మ్.
అంటే చాలా రోజులు వెయిట్ చేశా మంచి స్క్రిప్ట్ 90s తర్వాత మంచి స్క్రిప్ట్‌ల కోసం.
హ్మ్. హ్మ్.
మంచి స్క్రిప్ట్ ప్యారలల్‌గా నా స్క్రిప్ట్ మీద నేను వర్క్ చేస్తుండే. నేను రాసేవాడిని. సో, ఈ స్క్రిప్ట్ రాగానే ఇది ఇది పర్ఫెక్ట్. ఫస్ట్ నాది ఎప్పుడైనా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇది పర్ఫెక్ట్. ఇది this has wider audience.
హ్మ్.
ఇప్పుడు ఇది it has intermediate backdrop గానీ, లవ్ స్టోరీ గానీ, ఫ్యామిలీ కామెడీ గానీ, this has much larger audience. ఆ ఫ్యామిలీ ఆడియన్స్ ఎంటర్‌టైన్ అవుతారు. యంగ్ ఆడియన్స్ ఎంటర్‌టైన్ అవుతారు. ఓల్డర్ ఆడియన్స్ ఎంటర్‌టైన్ అవుతారు. సో, ఇది థియేటర్‌కి పర్ఫెక్ట్ వర్క్ అవుతది. For first film I can market well అని ఫిక్స్ అయ్యి ఇది డిసైడ్ చేసుకున్నాను.
సినిమాలో 'కాత్యాయని లవ్ చేయవేనా' సాంగ్, ర్యాప్ సాంగు sensational hit.
హ్మ్.
ఇప్పుడు అందరూ ఆ సాంగ్ గురించే మాట్లాడుకుంటున్నారు. అది చేస్తున్నప్పుడు నీకు అనిపించిందా?
<chuckles> అవునండి.
ఆ!
అదే main highlight of the film ఆ పార్ట్.
హ్మ్.
అక్కడి నుంచి highlight of the film climax వరకు.
హ్మ్.
సో, అది ఫస్ట్ నుంచి అనుకున్నదే.
హ్మ్.
ఇంకా డీసెంట్‌గా తీసామేమో అని రిగ్రెట్ ఉంది అంతే. ఇంకా చిల్లరగా తీయాల్సిందది.
హ్మ్. <chuckles> ఓకే.
<chuckles>
ఓకే. ఏంటంటే సినిమాలో ఎక్కువ ఏ ఎపిసోడ్స్ ఎంజాయ్ చేస్తున్నారని నువ్వు అనుకుంటున్నావు? ఆడియన్స్ కానీ, యూత్ గాని, యూత్‌కి బాగా కనెక్ట్ అయింది.
హ్మ్.
రిపీట్ ఆడియన్స్ వస్తున్నారు. చాలా రోజుల తర్వాత ఒక సినిమాకి రిపీట్ ఆడియన్స్ రావటం అనేది it's miracle.
అవును.
ఇప్పుడు దీన్ని నువ్వు ఎలా ఈ సక్సెస్‌ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నావు?
2 సార్లు చూసా అంటున్నారు. 3 సార్లు చూసాను.
హ్మ్.
నేనే చూడనండి.
<chuckles>
ఎంత సినిమా నచ్చినా రెండోసారి చూడను నేను థియేటర్‌లో.
హ్మ్. హ్మ్.
అలాంటిది మొన్న ఆ సినిమా రెండోసారి, మూడోసారి చూస్తున్నా అంటుంటే నాకు హై <chuckles> ఏం చెప్పాలో అర్థం కావట్లే.
హ్మ్.
సింగిల్ స్క్రీన్‌లో మీరు చూస్తే సింగిల్ స్క్రీన్‌లు ఫుల్ అయిపోతున్నాయి.
హ్మ్.
సింగిల్ స్క్రీన్‌లో ప్రతి 2 నిమిషాలకి నవ్వుతున్నారు, గట్టి గట్టిగా అరుస్తున్నారు.
హ్మ్.
అంతగా కనెక్ట్ అయ్యారు. ఒకటే నమ్ముతా అండి. ఆడిటోరియంలో ఎప్పుడైతే ఎంత నాయిస్ ఉంటదో ఆడియన్స్ నుంచి అంత హిట్ అవుతది సినిమా.
హ్మ్.
సో, ఇది ప్రతి 2 నిమిషాలకి నాయిస్ విపరీతంగా వస్తుంది. ఆడియన్స్ అరుస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నారు.
హ్మ్.
సో, అంతే హిట్ అవుతుంది.
అంటే ఈ వన్ లైన్ పంచులు గాని, సినిమాలో ఉన్న ఎంటర్‌టైన్‌మెంట్ విషయంలో క్రియేటివ్ సైడ్ అంటే ఆల్రెడీ నువ్వు ఒక మీమ్స్ క్రియేటర్ గదా! నీ పార్ట్ ఎంత వరకు ఉంది దీంట్లో?
ఫస్ట్ నుంచి బౌండ్ స్క్రిప్ట్ అండి ఇది.
హ్మ్.
మార్తాండ్ నా దగ్గరికి తీసుకొచ్చిన పర్ఫెక్ట్ బౌండ్ స్క్రిప్ట్. దాని తర్వాత ట్రావెల్ అవుతూ ఉంటాం. మన ఐడియాస్ ఇస్తూ ఉంటాం. అయన్నీ చిన్న చిన్నవే అంతే తప్ప మొత్తం బౌండ్ స్క్రిప్టే ముందు నుంచి స్టోరీ అంతా.
హ్మ్.
యాహ్!
అంటే ఇప్పుడు ఒక సినిమా సక్సెస్ కొట్టావు. ఒక టాక్ ఆఫ్ the industry అయ్యావు.
హ్మ్.
ఖచ్చితంగా నీ దగ్గరికి చాలా కథలొస్తుంటాయి.
హ్మ్.
అంటే నీ కెరీర్‌ని ఎలా ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నావు? ఎలాంటి కథలతో సినిమాలు చేయాలని నువ్వు డిసైడ్ అవుతావు?
మంచి కథలతోనే ముందుకెళ్దాం అనుకుంటున్నా అండి.
హ్మ్.
ముందు వరకు ఎంత చూజీగా ఉన్నానో 90స్తో కానీ లిటిల్ హార్ట్స్తో కానీ, నెక్స్ట్ది కూడా అంతే టైం తీసుకొని అయినా డబ్బులు రాకపోయినా మంచి మంచి స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకొని చేయాలని అంతే.
నీకు ఈ సినిమా విషయంలో నీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్స్ అంటే హార్ట్ టచింగ్ అనిపించిన కాంప్లిమెంట్స్ ఏమున్నాయి అసలు, ఎవరి దగ్గర నుంచి వచ్చినాయి?
నాని గారి ట్వీట్ చాలా మెమరబుల్. ఆయన చెప్పారు, నీ గోడలో ఇటుకవుతానేమో అని. అది చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
ఈ లిటిల్ హార్ట్స్ 2 ఉండబోతుందా?
లిటిల్ హార్ట్స్ 2 ఏమో డైరెక్టర్ని అడగాలి. లేదండి, ఇప్పటికైతే ఏం లేదు.
ఏంటి ఇంకేమైనా ఫర్దర్ సినిమాలు ఏమైనా కమిట్ అయ్యావా నువ్వు?
లేదండి, ఇప్పటికైతే ఏం కమిట్మెంట్స్ ఏం లేవు. జస్ట్ స్టోరీస్ అయితే వింటున్నా, మంచిది వస్తే చేస్తా అంతే.
Okay Mouli, all the best, thank you.
Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.